ಅಲ್ಲೇ ವೈಸಂಪಿ ದಿ ಈ ರೋಜು ಎರಡು ದಾಂಟ್ಲ ಭಾಗ ಪಾರ್ಟಿ ಗತಾ ಫೋರ್ ರೊಂದು ಸಾರ್ವಿಕ ವಾಯದಾ ಪಟ್ಟಣ ಈ ಸಾರಿ ಎಲಕ್ಷನ್ నోటిఫికేషన్లో కూడా చేసి ఘోరం లేకపోయినా కూడా ఎక్కడైతే కండక్ట్ చేయాలని చెప్పారు దాని ప్రకారం ఎలక్షన్ జరిగింది సజావుగా జరిగింది అన్ని అన్ని విధాలుగా ఈ ఎన్నిక ఈ ఎలక్షన్ వైసీపీ కొన్ని గొడవలు కూడా పదిహేను చూపేసి జనాల్లో కూడా అది ఎక్కడ చూస్తుంది ఇవన్నీ మేము పట్టించుకొని చంద్రబాబు నాయుడు గారితో ట్రావెల్ చేయడానికి అందరూ కుప్ప నియోజకవర్గంలో అందరూ కూడా గత ఎన్నికల్లో కూడా స్థానిక సంస్థల్లో ఉన్న చాలామంది ప్రజాప్రతినిధులు అంటే అంతకుముందు వాళ్ళు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల ప్రజలకు తెలుగుదేశం పార్టీతో చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేసిన వాళ్ళే చిన్న చిన్న ఇది వల్ల ఇదైన వాళ్ళు కూడా మళ్ళీ సార్ తోటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన చేసేటువంటి అభివృద్ధిలో అండగా ఉంటే మళ్ళీ వచ్చి మాత్రం పూర్తి చేసినట్లు అవును చిన్న చిన్న ఇబ్బందులు పూర్తి చేశారు ఆయన కూడా వాటన్నిటిని కూడా మా నాయకులందరూ రామగోపల్ మండల నాయకులు అందరూ సమర్థవంతంగా ఆర్గనైజ్ చేసేసి నేను సక్సెస్ చేస్తూ వాళ్ళకు కూడా మనసు ధన్యవాదాలు వ్యక్తం